అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మరో 2 రోజుల్లో సింహరాశి వారికి అత్యద్భుతమైనటువంటి రాజయోగం పట్టబోతుంది. ఇటువంటి అదృష్టయోగం పడుతుందని మీ యొక్క కల్లో కూడా ఊహించి ఉండరు. అయితే ఎంతటి అదృష్టయోగం ఈ యొక్క రాశి వారికి పట్టబోతుంది, వీరు చేయవలసినటువంటి అలాగే పాటించవలసినటువంటి నియమాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా మీకు ఎవరైతే చీకొట్టి వెళ్ళిపోయారో వాళ్ళు మీ కాళ్ళ దగ్గరకు వచ్చే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధించి ఇక పేరు ప్రతిష్టలు ఇక సంపాదించే అవకాశం ఉంది. ఎవరైతే గత కొన్ని రోజుల క్రితం మిమ్మల్ని అవమానించారో వారే మీకు సహాయం కోసం వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా సింహరాశి వారు ఆత్మస్థైర్యం, ఆత్మధైర్యం చాలా ఎక్కువ. ఎంతటి కష్టాన్నైనా సరే భరిస్తూ ముందుకు వెళ్లడంలో వీరు ముందుంటారు. అయితే ప్రస్తుతం ఈ యొక్క సింహరాశి వారికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు ఇప్పుడు ఆసక్తికరంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. వీరి యొక్క గ్రహంలోకి ప్రస్తుతం గురుగ్రహ బలం అనేది చాలా ఎక్కువగా ఉంది. దీని కారణంగా వీరికి లక్ష్మీ కటాక్షం అనేది భారీగా ఉండబోతుంది. వీరు చేపట్టబోయేటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధించి అత్యద్భుతమైనటువంటి ఫలితాలను అందుకునే అవకాశం ఈ రాశి వారికి ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క సింహరాశి వారికి సంబంధించినటువంటి కొన్ని విషయాల్లో ఇక మార్పులు చేర్పులు ఉండొచ్చు. మీరు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల వల్ల మీ కుటుంబ సభ్యులతో పాటు మీ యొక్క భాగస్వాములు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా ఇక డబ్బు వ్యవహారం కానీ లేదా మీరు తీసుకున్నటువంటి నిర్ణయాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాదు ఇక ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు లేదా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని వెంటాడొచ్చు. అయితే ఆగస్టు మొదటి వారం నుంచి మీకు ఉన్నటువంటి అన్ని ఆర్థిక సమస్యల నుంచి బయటపడేందుకు ఓ అవకాశం రాబోతుంది. ఆ అవకాశాన్ని ఖచ్చితంగా మీరు వినియోగించుకున్నట్లయితే అత్యద్భుతమైనటువంటి ఫలితాలను పొందుకునే అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉందని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో 1000 రెట్ల శక్తితో ఇక వీరికి అత్యద్భుతమైనటువంటి ఫలితాలను ఆ దేవుడు ఇక ఇవ్వబోతున్నారు. కాబట్టి కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉంటూ మీరు తీసుకునేటువంటి నిర్ణయాలే మీ విజయానికి పునాదులు వేసే అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులు లేదా భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు చూసుకునేటువంటి వారికి చిన్న చిన్న ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు తీసుకునేటువంటి ప్రాపర్టీ కానీ లేదా అమ్ముతున్నటువంటి ప్రాపర్టీ గురించి కానీ కొంచెం పరిశీలించిన తర్వాతే ఇక మీరు అమ్మే లేదా కొనే ప్రయత్నం చేయండి. లేకపోతే లేనిపోని ఇబ్బందులు, న్యాయపరమైనటువంటి చికాకులు కలిగే అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. కుజగ్రహ దోషం అనేది ఈ యొక్క సింహరాశి వారికి ఇక మరో 2 నెలల వరకు ఉండవచ్చు. కాబట్టి ఎవరైతే పెళ్లి కాని వారు ఉన్నారో మరో 2 నెలల తర్వాత నుంచి మీరు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క పూజను చేపించి ఆ తర్వాత మీరు పెళ్లి గురించి ఆలోచిస్తే మంచిదనేది మాత్రం మర్చిపోవద్దు. ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ యొక్క దాంపత్యుల విషయాల్లో ఇక మీరు దూరం అవుతున్నారని వాళ్ళ గురించి సమయాన్ని కేటాయించే ఇక అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. చిన్న చిన్న వివాదాలు, ఇంట్లో సమస్యలు, కుటుంబ సభ్యులు ఇక లేనిపోని ఇబ్బందులకు గురి కావడం ఇక మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. కానీ చివరగా మీరు అత్యద్భుతమైనటువంటి ఫలితాలను అందుకునే అవకాశం మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుందని చెప్పుకోవాలి. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం సింహరాశి వారికి మంచి రాజయోగం పట్టబోతుంది. మీరు పెట్టినటువంటి ఎప్పుడో పెట్టుబడి ఇప్పుడు మీకు అనుకూలమైనటువంటి ఆర్థిక లాభంతో ధనవృద్ధితో ముందుకు వెళ్ళే అవకాశం కూడా ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తాయనేది మాత్రం మర్చిపోవద్దు. సో చూశారు కదా ఫ్రెండ్స్, సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, వీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటో చూశారు కదా. అలాగే మీరు తీసుకున్నటువంటి మరొక జాగ్రత్త ఏంటంటే బయటికి వెళ్ళేటప్పుడు ఇక మీ ఒక్క వాహనం వేరే వాహనాన్ని ఢీకొట్టే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక జాగ్రత్తగా డ్రైవ్ చేసేందుకు చెప్పండి. పలు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మీకే మంచిదనేది మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీకు లక్ష్మీ ఆరాధన, అలాగే లక్ష్మీ సహస్రనామాన్ని పఠిస్తే లేదా విన్నా సరే మీకు మంచి శుభయోగాలు పొందుకోవచ్చు. మీ ఇంట్లో సిరి సంపదలు కూడా మెలిగే అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది.